పాలకడలి శేషశాయి పరమాత్ముడు కేశవుని చెలులు చంద్రవదనలార చెలువముగా కొలువరే. పాలకడలి శేషశాయి పరమాత్ముడు కేశవుని చెలులు చంద్రవదనలార చెలువముగా కొలువరే. శ్రీవిల్లి పుత్తూరున శిరసెత్తిన విరిబోని శ్రీవిల్లి పుత్తూరున శిరసెత్తిన విరిబోని విష్ణు చిత్తుని పుత్రిక గోదాయే విరచించిన విష్ణు చిత్తుని పుత్రిక గోదాయే విరచించిన పాశురాలు ముప్పదిని పరమభక్తితో పాడిన పాశురాలు ముప్పదిని పరమభక్తితో పాడిన పరమాత్ముడు మెచ్చేను కరుణతో వరమిచ్చేను పరమాత్ముడు మెచ్చేను కరుణతో వరమిచ్చేను. ధనములతో భక్త కోటి ధన్యతయే గాంచేను ధనములతో భక్త కోటి ధన్యతయే గాంచేను వ్రతమహిమన జగమెల్లయు మంగళప్రదమయ్యేను వ్రతమహిమన జగమెల్లయు మంగళప్రదమయ్యేను. మంగళం మంగళం మాధవునికి మంగళం పాలకడలి పట్టిని చేపట్టిన శ్రీహరికి మంగళం మంగళం మాధవునికి మంగళం పాలకడలి పట్టిని చేపట్టిన శ్రీహరికి సిరులరాణి శ్రీలక్ష్మికి సింగారపు భూదేవికి సిరులరాణి శ్రీలక్ష్మికి సింగారపు భూదేవికి రంగనాథుని రమణి శ్రీ గోదాదేవికి రంగనాథుని రమణి శ్రీ గోదాదేవికి మంగళం మంగళం జయమంగళం మంగళం మంగళం శుభమంగళం మంగళం మంగళం జయమంగళం మంగళం మంగళం శుభమంగళం.